హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే Testy snack అంటే ఇదేనేమో అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి ఇది. అదేంటంటే బంగాళాదుంపలతో చేసే cutlet అండి. అది కూడా టిక్కా అని కూడా అంటారు దీన్ని. చక్కగా ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే Testy ఫుడ్స్ అని చెప్తాను కదండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారని. మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఏదైనా సరే హెల్దీ అండ్ Testy ఫుడ్సేనండి. మనం బయట కొనుక్కున్నవి రకరకాల ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ కలర్స్, అలాగే ఇంకా రకరకాల ఇంగ్రీడియంట్స్ వాడేసి అసలు అనారోగ్య సమస్యలన్నీ కొని తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్స్ ఎప్పుడైనా కూడా Testy అండ్ హెల్దీ ఫుడ్సేనండి. మనం ఇది చూడండి, ఇలాగ ఆలు cutlet ఎంత చక్కగా ఈజీగా తయారు చేసుకునే పద్ధతి మీకు చూపిస్తాను. చక్కగా ఎంత బాగా వచ్చినాయోనండి ఈ ఆలు cutlets. అసలు మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చక్కటి ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి. ఎప్పుడైనా సరే ఉడకబెట్టిన వాటిల్లో చక్కగా ప్రోటీన్స్ అన్నీ పోవని చెప్తాను కదండి. అలా ఉడకబెట్టిన బంగాళదుంపలతో తయారు చేసుకున్న ఈ ఆలు టిక్కీ అసలు ఎంత బాగుంటుందోనండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, చక్కగా శ్రమ అనుకోకుండా పిల్లలు వచ్చే టైంకి మనం ఇలా ప్రిపేర్ చేసిస్తే ఎంత ఆనందపడిపోతూ తింటారోనండి. మనం మొదట బంగాళదుంపల్ని చక్కగా ఉడకబెట్టి ఉంచుకుని తరువాత దాన్ని మనం కూరలా చేసుకుంటే ఎందుకన్నా టేస్ట్ బాగుంటుందండి. మెత్తగా మనం స్మాష్ చేసుకోకుండా మనం కోరుకునే దాంతో కూరలా చేసుకుని అప్పుడు మిగిలిన పదార్థాలన్నీ వేసుకుంటే మనం చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని కూరలా చేసుకుని ఉంచుకుని ఒక పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలని బాగా సన్నగా తరుక్కోవాలండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టి ఉంచుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి. అది కూడా దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోక్కర్లేదండి. అలా కారం, అలాగే మనం ఎప్పుడైనా ఇలా రెగ్యులర్గా తయారు చేస్తున్నా కూడా పిల్లలు పిజ్జాలు అవి తెప్పించుకుంటారు కానీ పిజ్జాలో మనకి చిల్లీ పౌడర్ అని ఇస్తారండి. ఆ పౌడర్ వేసుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం కూరలా సిద్ధం చేసుకుంటే దానిలోకి ఏమేమి కలుపుకోవాలో అన్నీ మీకు చూపిస్తాను. ఇలా బంగాళదుంప కూరని చక్కగా ప్లేట్లో వేసేసుకుని దానిలోకి ఒక్కొక్కటి చేర్చుకోవాలండి. అలా చేర్చుకున్నాక మీకు ఏ విధంగా తయారు చేసి ఈ టిక్కీలు కాల్చుకోవాలో మీకు చూపిస్తాను.
ఇదిగోండి, మనం మొదట ఇలాగా బంగాళదుంప కూరలోకి కొద్దిగా ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా కలర్ బాగుంటుందండి. చిల్లీ పౌడర్ కూడా మనం కొంచెం డార్క్ కలర్ వేసుకుంటే చక్కటి కలర్ వస్తుంది. ఈ విధంగా కార్న్ఫ్లోర్ కూడా కొంచెమే వేసుకుంటే సరిపోతుందండి, ఒక్క 2 స్పూన్లు అయితే సరిపోతుంది. తరువాత ఉల్లిపాయలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి దీన్ని. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి ఈ టిక్కీలు, cutlets. చక్కగా ఈ విధంగా మొత్తం పిండినంతటిని, అదేనండి బంగాళదుంప మనం కూరలోకి ఇవన్నీ చేర్చేసుకుని బాగా పూరి పిండిలా కలిపేసుకుని మనకి ముద్దలా వచ్చిన దాన్ని ఉండల్లా చేసుకుని cutlets లాగా మనం తయారు చేసి పెన్నం మీద కాల్చుకుంటే చక్కటి ఆలు టిక్కీలు రెడీ అయిపోతాయండి. మీరే చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, ఆ విధంగా వచ్చినాయండి. ఒక్క కార్న్ఫ్లోర్ తప్పించి మిగిలినవన్నీ కూడా మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసుకున్నావు కదండి. ఎప్పుడు రెగ్యులర్గా నా ఛానల్లో చెప్పే మాటేనండి. చక్కగా ఎప్పుడైనా సరే మనం ఆయిల్ తగ్గించుకోవాలనుకుంటే ఒక 2 రోజులు వెన్నపూసతో చేసుకోవాలి వంటకాలు, 2 రోజులు మీగడతో చేసుకోవాలి, 2 రోజులు నేతితో చేసుకోవాలండి. ఈరోజు నేతితో చేసుకోవడం వలన అసలు సూపర్ టేస్ట్గా వచ్చినాయండి. ఆయిల్లో మనం ఇలా తయారు చేసిన ముద్దని చక్కగా లాలీపప్స్ అంటారు, అలా పప్స్లా చేసేసి ఆయిల్లో వేపుకోవచ్చు. కానీ అలా కాకుండా నేను డీప్ ఫ్రై కాకుండా ఈ విధంగా పెన్నం మీద కాల్చడం మీకు చూపిస్తున్నాను. అలా పెన్నం మీద ఇదిగోండి మనం ఇలా ఉండల్లా తయారు చేసేసుకుని తర్వాత వాటిల్ని రౌండ్ మనకి వీటిల్ని చక్కగా ఇదిగోండి ఇలాగ పిండినంతటినీ కూడా మనం ఇలా ఉండల్లా ప్రిపేర్ చేసేసుకుని తర్వాత పెన్నం మీద ఎలా కాల్చుకోవాలో మీకు చూపిస్తాను. వీటిని అన్నిటిని ఈ విధంగా తయారు చేసేసుకున్నాక చక్కగా చక్రాల్లా తయారు చేసుకుని వాటిల్ని పెన్నం మీద రెండు వైపులా ఒక్క 2-3 మినిట్స్ కాల్చుకుంటే ఎంత బాగా కాలుతాయోనండి. నేతితో కాల్చుకుంటే చక్కటి రుచి వచ్చి అమోఘమైన టేస్ట్ అంటాను కదండి, ఆ విధంగా వచ్చేస్తాయండి ఇవి. మీరే చూడండి, ఇంత చక్కటి టేస్ట్ మరొకటి ఉండదేమో అనిపిస్తుందండి. ఈ విధంగా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో మీరే చూడండి. ఇదిగోండి, ఇలా తయారు చేసుకున్న వాటిలన్నిటిని ఇలాగ మనం నేతిని ఉపయోగించి బాగా చేతిని నేతికి ఎక్కువ మనం అప్లై చేసుకుని, అలాగే మనం తయారు చేసేటప్పుడు బాగా నేతితోటి ఇలా ఎనుపుకుంటే చక్కగా వచ్చేస్తాయండి టిక్కీలు. ఇలా టిక్కీలా తయారు చేసుకుని మనం వాటిల్ని పెన్నం మీద ఒకవైపు ఒక 3 మినిట్స్ ఉంచేసుకుంటే అలాగ బాగా కాలినట్టు అయిపోతాయి. మళ్ళీ మరొక వైపు తిప్పుకుని ఒక 3 మినిట్స్ ఉంచేసుకుంటే ఎంత బాగా తయారైపోయినాయనండి ఆలు టిక్కీలు. మీరే చూడండి, వీటిల్ని టమాటా సాస్తో తింటే ఉంటాయండి. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటే ఇదే అనిపిస్తుందండి. అంత బాగా కుదిరినాయి ఈరోజు. మనం ఆయిల్ వాడకుండా నేతి బొబ్బట్లే అంటాం చూడండి, ఆ టైపులో వచ్చినాయండి ఇవి. ఈ కట్లెట్స్ అసలు ఎంత బాగా వచ్చినాయో. ఉడకపెట్టిన బంగాళదుంపలు, అలాగే ఉల్లిపాయలు, మిగిలినవన్నీ మీకు చూపించాను కదండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, అలాగే గ్రీన్ చిల్లీ పౌడరు, ఇవన్నీ వేసుకుని చక్కగా ఈ విధంగా మనం పెన్నం మీద రెండు వైపులా కాల్చుకుంటే చక్కటి ఆలు టిక్కీలు రెడీ అయిపోతాయండి. ఈవినింగ్ స్నాక్గా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈరోజు లంచ్ టైంలోనే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచేసానండి. మళ్ళీ ఈవినింగ్ స్నాక్గా చక్కగా కొంచెం వేడి పెట్టుకుని తింటే చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అని చెప్తాను కదండి. ఆ విధంగా వచ్చినాయండి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. చక్కగా ఇగోండి, ఒకవైపు కాల్చుకున్నాక ఒక 3 మినిట్స్ ఒకవైపు మనం కాల్చుకున్నాక రెండో వైపు కూడా ఒక 3 మినిట్స్ కాల్చుకుంటే ఎంతో రుచికరమైన ఆలు టిక్కీలు రెడీ అయిపోతాయండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచితోటి ఎంత బాగుంటాయో ఈ టిక్కీలు. మీరే చూడండి, ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ రుచికరమైన ఆలు టిక్కీలు చక్కగా మీరు కూడా తయారు చేసి పిల్లలకి పెట్టి వాళ్ళ ఆనందం మనం చూస్తే మనకి ఎంత ఆనందం అనిపిస్తుందండి.
చక్కగా శ్రమ అనుకోకుండా ఈ విధంగా ఒక్క అరగంట కేటాయిస్తే మనకి ఎంత బాగా రెడీ అయిపోతాయోనండి. లంచ్ టైంలో బంగాళదుంపలు ఉడకపెట్టేసుకుని ఉంచుకుంటే చక్కగా ఈవినింగ్ టైంలో మనం స్పీడ్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్క బంగాళదుంపలు ఉడకబెట్టడమే పని అవుతుంది, కానీ మిగిలిన అన్నీ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవడం అయిపోతుంది. ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని కూరలా చేసేసి దానిలోకి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసుకుని ఇలాగ టిక్కీల్లా కాల్చేసుకుంటే చక్కటి ఆలు కట్లెట్స్ ఎంత బాగా ప్రిపేర్ అయిపోయినాయో చూడండి. మీకు నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఆలు టిక్కీలు మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి రుచితోటి అమోఘమైన.